వీడియో మంచిగా తీసుకుందాం అనుకున్నా.
Hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. Hello everybody, ఈ వ్లాగ్ వచ్చేసి సో మొబైల్స్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరి కోసమే అన్నమాట. మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా, మా దేవుకి ఇష్టమైన మొబైల్ కోసం ఆల్మోస్ట్ 2 డేస్ తిరిగామండి. మామూలుగా కాదు, ఆయన పట్టిందే పట్టు, విక్రమ పట్టు పట్టని విక్రమాదిత్య టైప్లో. ఇంకా ఈ Motoral 50 pro అన్నమాట. సో Motoral edge 50 pro ఈ మొబైల్ కోసం పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాడు. చాలా ట్రెండింగ్, అలాగే కాస్ట్ కూడా బీభత్సంగానే ఉంది, 37K అన్నమాట. కొన్ని షాప్స్లలో అంటే రిలయన్స్ దాంట్లో, బజాజ్ కొన్నింట్లో 38 ఉంది, 37 ఉంది. మేము తీసుకుంది వచ్చేసి 38K అండి, 38,000. యాక్చువల్గా మొబైల్ నా కోసం అనుకుని నేను ఏదో ఓవర్ యాక్షన్గా ఫీల్ అయ్యాను, కానీ మనకు ఐఫోన్ 98,000 అంత మంచి బ్రాండ్ ఉన్నప్పుడు, అంత పెద్ద అమౌంట్తో కొన్నప్పుడు ఇంకా ఈ ఫోన్ మనకెందుకు, ఎంతైనా ఐఫోన్ ఐఫోన్ అవునా కదా. సో నేనైతే ఐఫోన్, ఇంకా మా దేవ్ వచ్చేసి ఈ Motoral 50 ప్రోది లేటెస్ట్ మోడల్ అంట. దీనికోసము ఇంకా వచ్చాడు. యాక్చువల్గా మొబైల్ తీసుకునే ప్లానింగ్ అయితే అస్సలు లేకుండే, బట్ బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే ఒక 3-4 టైమ్స్ మొబైల్ కింద పడ్డం, దాని పగిలిన దాన్ని మా కన్నగాడు ఇంకొంచెం దాన్ని బ్రేక్ డౌన్ చేసేసాడు. ఇంకా ఈ మొబైల్ లేకపోతే ఎలా, అందుకే తీసుకునేది ఏదో మంచి మొబైల్ తీసుకోవాలి, అలాగే అతనికి నచ్చింది తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము ఎస్ఆర్ నగర్లో ఉన్న బజాజ్ దగ్గరికి అయితే, రిలయన్స్ బజాజ్ దగ్గరికి అయితే వెళ్ళేసి ఫస్ట్ డే వెళ్ళి మొత్తం అన్నీ చెక్ చేసుకున్నాము, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఆల్రెడీ ఆ మొబైల్ గురించి మా దేవుకి ఒక క్లారిటీ ఉంది కాబట్టి ఇంకా ఆయన ఫస్ట్ ఆ మోడలే కావాలి అని చెప్పేసి, ఆ కలరే కావాలి, లావెండర్ కలర్ కావాలి అని చాలా పట్టుపట్టి ఇంకా వెతికాడు. కానీ ఫైనల్గా అయితే 2 డేస్ అంత కష్టపడ్డందుకు ఆయనకు నచ్చిన ఫేవరెట్ కలర్తో పాటుగా ఆ మొబైల్ క్వాలిటీ అయినా, పిక్చర్ క్వాలిటీ అయినా సరే, ఆ కాస్ట్ అన్ని రకాలుగా ఆయనకు చాలా బాగా నచ్చింది. ఇంకా డెఫినెట్గా తీసుకోవాలని ప్రిపేర్ అయ్యాడు. చూసారు కదండి, క్వాలిటీ మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. నాకు కూడా కొంచెం టెంప్టింగ్గా అనిపించింది. కొన్ని డేస్ నా ఐఫోన్ ఆయనకి ఇచ్చేసి ఆయన ఫోన్ తీసుకుందాంలే అని అనిపించింది, కానీ కష్టం, ఎందుకంటే ఇవ్వడు. అలానే నేను నా ఐఫోన్ ఇవ్వలేను అనుకోండి, సో చిన్నగా అనిపించింది అంతే. ఇలా 2 డేస్ సర్చింగ్ చేస్తే యాక్చువల్గా ఫస్ట్ డే వెళ్ళినప్పుడు మొబైల్ ఓకే అవ్వడం, ఆ కలర్ నచ్చింది, ప్రైస్ కూడా ఓకే అనిపించింది, అన్ని రకాలుగా ఓకే అనుకున్నాము. బట్ అక్కడ ఏం జరిగింది అని అంటే నెక్స్ట్ డే రమ్మన్నారు, because of stock is not there.
Video మంచిగా తీసుకుందాం అనుకున్నా.
ఏ బాగుండదు.
ఆయనకి ఇష్టం లేదు అందులో షూటింగ్ చేసుకోవడం, అందుకే బాగుంటుంది.
బయట చెప్తా.
ఇంకా మేము ఎస్ఆర్ నగర్ నుండి మేము మా రెహమత్ నగర్కి రిటర్న్ బ్యాక్ అవుతూ ఉంటే గణపతి కాంప్లెక్స్ దగ్గర ఏరియాలో ఉంటాడు అన్నమాట మా మరిది. ఇంకా అతని రూమ్ దగ్గరికి వెళ్ళి మీట్ అయ్యాము. ఇదే అన్నమాట మా చిన్న మరిది ఆఫీస్. సో అందులో ఆయన అసిస్టెంట్గా వర్క్ చేస్తాడు. అంటే ఇది అందరూ ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా, యాడ్ షూట్లు చేసేవాళ్ళు, సో వాళ్ళ దగ్గర అసిస్టెంట్ అన్నమాట. ఇటువైపు వచ్చాము, వాళ్ళ సార్ వాళ్ళది కారు ఇటువైపు వచ్చాము. ఇంకా కాసేపు కలిసేసి వెళ్దామని ఇంకా మా సురేష్ దగ్గరకు వచ్చాం. మేము ఎప్పుడంటే అంటే వీకెండ్లో అలా వస్తూ కలుస్తూ ఉంటాము, కానీ ఒకే దగ్గర ఉండము. సో ఎవరికి వాళ్ళు సపరేట్ సపరేట్గా ఉంటాము.
చాలు.
Say hi.
Hi hi. Rowdy rowdy fellow.
ఇవి ఖైరతాబాద్లో కొన్నాం మొన్న, ఖైరతాబాద్ పోయినాం.
అవేంటి? ఏంటి మింటుగానికా కప్స్ అది? ఓకే, ఆలోచన కప్స్ ఏంటి అమ్మా?
ఒకటి నేను తీసుకున్నా. సబ్స్క్రైబ్.
మేము ఎందుకు వచ్చామో చెప్పవా?
నన్ను కలవడానికి వచ్చిళ్ళు.
కలిసేసాము బాబా, మరిది ఇచ్చిన గిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోతున్నాం.
సరే, జాగ్రత్త వెళ్ళండి, బాయ్.
బాయ్.
సరే.
ఇదే మొత్తం ఆఫీస్. చూసారు కదండి, ఫైనల్గా అయితే ఆయన favourite colour, favourite model, latest trending అయితే మొబైల్ తీసేసుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా నచ్చిన మొబైల్ తీసుకుంటూ దాన్ని ఓపెన్ చేసేంత ఆ ఎగ్జైట్మెంటే వేరు కదా. సో అతను కూడా అదే ఫీల్లో ఉన్నాడండి, చాలా ఖుషి అయిపోయాడు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా దేవు మొబైల్స్ ఎక్కువ యూస్ చేయడు పాపము. ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న మొబైల్ని ఇప్పటి వరకు మెయింటైన్ చేయగలిగాడంటే గ్రేటే కదా. అందులోనూ మా కన్నాగాడు పగల కొట్టడం వల్ల తీసుకున్నాడు తప్ప, లేదంటే మేబీ ఇప్పుడు కూడా తీసుకునేవాడు కాదండి.
మోటరోలా.
మా ఇంట్లో అంత ఎవరమైనా సరే మొబైల్స్ ఎప్పుడు పడితే అప్పుడు అలా యూస్ చేయము, ఎక్కువ లాంగ్గా ఉంచి అంత నీట్గా మెయింటైన్ చేస్తాము. సో అందుకని ఎక్కువ ప్రైస్ అయినా ఖచ్చితంగా పెడతాము.
దా మిటి రారా.
తీసుకునేది ఎప్పుడో ఒక్కసారి కాబట్టి డెఫినెట్గా ప్రైస్ ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తాం.
సరే, లైట్ కూడా ఈనాడు.
First pick.
ఇటు ఇటు. స్మైలీ ఇటు, స్మైలీ స్మైలీ స్మైలీ. ఇటు. Ready ready one, ready one.
ఆయనకు హోంవర్క్ ఉందంట. అసలు దించావా? అమ్మా సూపర్ క్వాలిటీ ఉంది, కానీ వాడేంటి అలా పెట్టిండు? నైస్, బాగుంది.
మోటో.
చూసారు కదండి క్వాలిటీ ఎంత బాగుందో. ఏకంగా వాళ్ళ మా దేవైతే ఏకంగా వాళ్ళ కొడుకుదే ఫస్ట్ పిక్ అయితే ఇంకా డీపీగా పెట్టేసుకుంటానన్నమాట. అట్లుంటుంది వాళ్ళిద్దరు బాండింగ్ అయితే మామూలుగా ఉండదండి. ఇంకా ఫైనల్గా దానికి పౌచ్ కూడా సేమ్ కలరే ఉంది. చక్కగా దాన్ని చాలా కేర్ఫుల్గా నీట్గా తను ఎంత ఒక చిన్న బేబీలా చూసుకుంటున్నాడు మా దేవ్ అయితే. చాలా అంటే చాలా ఇది. అయినా ఫస్ట్లో అంటే న్యూగా ఉంది కదా, మేబీ అందుకనే అంత ఇంపార్టెన్స్ ఇస్తుండేమో అని అనిపించింది. కానీ ఇంపార్టెన్స్ ఇవ్వడంలో తప్పు లేదు. Because of మనం అంతా కష్టపడి మనం మంచి మొబైల్ మనకు నచ్చిన ఐటమ్నైనా సరే, లైఫ్ పార్ట్నర్ అయినా సరే ఇష్టంతో మన లైఫ్లోకి తీసుకుంటాము, ఇన్వైట్ చేస్తాము కాబట్టి అంత ఇంపార్టెంట్గా తీసుకోవాలి. సో చాలా ఇష్టంగా చాలా అందంగా కాపాడుకుంటూ రావాలి, అవునా కదా? ఫైనల్గా అయితే ఈ పిక్స్ అన్ని నా మొబైల్లో దించినవండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.